అందరికీ ఏదో ఒక వ్యాపారం చేయాలనే కోరిక ఉంటుంది కానీ పెట్టుబడి పెద్ద అడ్డంకిగా మారుతుంది ఈ సమస్యకు పరిష్కారం చూపడమే లక్ష్యంగా ఓ రెస్టారెంట్ నిర్వాహకుడు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు లక్కీ డ్రై ఏర్పాటు చేసి తన రెస్టారెంట్ను ఐదు వందల రూపాయలకి ఇచ్చేందుకే ముందుకొచ్చాడు సంగారెడ్డి జిల్లా అమిన్పూర్ టు కృష్ణారెడ్డి వెళ్లే వంద ఫీట్ల రోడ్డుకు ఆనుకొని గోపాల్ రెడ్డి అనే వ్యక్తి టీకేఆర్ రెస్టారెంట్ను గత కొన్నెలుగా నిర్వహిస్తున్నాడు వ్యాపారం చేయాలని ఆసక్తిగల వారికి అదృష్టం కల్పిస్తున్నారు గోపాల్ రెడ్డి ఐదు వందల కోట్టు రెస్టారెంట్ పాటు అంటూ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు చిన్న మొత్తంతో ఎవరికైనా రెస్టారెంట్ యాజమానిగా మారే అవకాశం కల్పించేలా ప్రత్యేక లక్కీ డ్రా ప్రకటించారు కేవలం టికెట్ తో ఈ లక్కీ డ్రాలో పాల్గొని అదృష్టంతో ముప్పై లక్షలు విలువ చేసే రెస్టారెంట్ ను చేజిక్కించుకోవచ్చు రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగవ తేదీ వరకు కొనసాగే ఈ లక్కీ డ్రాలో ఫస్ట్ ప్రైజ్గా టీకే రెస్టారెంట్ ను దక్కించుకుని రెండో బహుమతిగా పది గ్రాముల బంగారం మూడో బహుమతిగా అరకిలో వెండి ప్రకటించారు ఎవరైనా చిన్న మొత్తంతో పెద్ద వ్యాపారవేత్తగా మారాలి అనుకుంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు మొత్తం ప్రక్రియ పారదర్శకంగా లైవ్ లో చూపిస్తామని దీనిపై ఎలాంటి నిస్సందేహం లేకుండా నిష్పక్షపాతంగా అందరి సమక్షంలో జనవరి పద్నాలుగున సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు లక్కీ డ్రా కూపన్లు తీయడం జరుగుతుందని గోపాల్ రెడ్డి తెలిపారు ఫోన్ పే గూగుల్ పే పేటిఎం ద్వారా ఐదు వందలు చెల్లించి కూపన్లు పొందవచ్చని నిర్వాహకులు వెల్లడించారు డ్రా సమయంలో వాట్సాప్ ద్వారా పంపిన కూపన్లు చూపించాలి కూపన్లు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు అందుబాటులో ఉంటాయి మరిన్ని వివరాలకు ఎయిట్ జీరో సెవెన్ ఫోర్ నైన్ డబల్ ఫోర్ సిక్స్ వన్ టూ లేదా డబల్ నైన్ ఫైవ్ డబల్ వన్ వన్ టూ వన్ నైన్ వన్ నెంబర్లను సంప్రదించాలని రెడ్డి సూచించారు हम ऑफिस सुनते हैं यावरेना रनिंग में सुनते हैं हम वो अपने साथ रख ले मतलब क्या है गाइस ये फर्स्ट डे से भी तो था है मैं राम

どうだっていいだろう అందరికీ నమస్కారం నేను టీ గోపాల్ రెడ్డి టీకేఆర్ కేర్ ఈ టీకేఆర్ కేర్లో ఒకే అనేది ఒక సదుద్దేశంతో పెట్టడం జరిగింది ఇలాంటి ఈ దాంట్లో ఎలాంటి మోసం కానీ ఎలాంటి ప్రౌడ్ కానీ జెన్యున్గా పెట్టాము ఏంటంటే దీన్ని అమ్మాలంటే నాకు ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది ఇలా అమ్మితే బట్ ఏంటంటే నాకు ఒక అమ్ముతే తనకు నాకు రిలేషన్ కట్ అవుతుంది నాకేందంటే ఐదు వందలు టికెట్ పెట్టి మిడిల్ క్లాస్ వాళ్ళే కొంటారు ఎవరు కరోడ్పతి కొన్నారు మిడిల్ క్లాస్ ఎవరికి వచ్చినా మిడిల్ క్లాస్ వాళ్ళకి వస్తే వాళ్ళు లైఫ్ లాంగ్ మనం గుర్తుపెట్టుకుంటారు ఎందుకంటే నేను ఇది తేవడం ఎందుకు అంటే ఎవరైనా సరే చిన్న మిడిల్ క్లాస్ వాళ్ళే మన దగ్గర టికెట్ కొనేవాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళే ఒక కోటి చూడొచ్చు అయితే మన దగ్గర టికెట్ కొనరు ఏంటంటే దాని గురించి నేను ఏంటంటే ఆలోచించి ఆలోచించి ఈ లొకెట్ అనేది పెట్టాను ఇలా జెన్యున్ ఏంటంటే టికెట్ ఫైవ్ హండ్రెడ్ మీకు ఐటమ్ మొత్తం ఇన్క్లూడ్ చేస్తాం ఏంటంటే ఇవి బ్యాక్ సైడ్లో టికెట్ మొత్తం ఇన్క్లూడ్ చేస్తాం ఏది వచ్చి ప్రతిదీ అడిగి తీసుకోవచ్చు ఏదంటే ఇందులో మోసం ఎలాంటి మోసం లేదు మనం ఏదో పాంప్లెట్ మీద పెట్టాము ఏదో పాంప్లెట్ మీద పెట్టాము ఇక్కడికి ఓ అయిపోద్ది కానీ ఏంటంటే ఇది జెన్యున్ ఇది మీకు డ్రా తీయడం అయినా గ్లాస్ పగ బ్రేక్ చేసే తీయాల ఎలాంటి మధ్యలో చేయబెట్టడం కానీ తీయడం కానీ అలా మీ టికెట్ వచ్చి చెక్ చేసుకోవచ్చు కన్ఫామ్గా చెక్ చేసుకోవచ్చు మనది ఉందా లేదా ఓకే ఈ అవకాశాన్ని వినియోగించుకోండి జనవరి ఫోర్టీన్త్ లొక్కీట్రా సెవెన్ ఓ క్లాక్ ఎవరో అదృష్టవంతులు మనస్ఫూర్తిగా వాళ్ళకి రావాలని కోరుకుంటున్నాను నమస్తే చివరి తేదీ పద్నాలుగు జనవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఏడు గంటలకు లొక్కీడ్రా తీయబడను ప్రజల సమక్షంలో ఇది జన్యునే అందరి సమక్షంలో తీయవాడు తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి టోటల్ రెస్టారెంట్ యాజ్ ఈజ్ ఎట్లుందో అట్లా మేము ఇలా కీచ్ చేస్తాం మేము తీసుకునేది ఒక ఇది ఒకటే ఇది ఒకటే తీసుకొని వెళ్ళిపోతాం మిగతా ఐటమ్ ఏది ఇది గిట ముట్టుకోము మేము ఇది గిట ముట్టుకో ఏది ముట్టుకోము ఇందులో ఇది ఒక్కటే ముట్టుకుని సెకండ్ ప్రైజ్ వచ్చేసి టెన్ గ్రామ్ గోల్డ్స్ గోల్డ్ थर्ड प्रईज सिल हाफ केजी सिल्वर ओके